హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. gummadikaya డప్పలం, gummadikaya ఇగురు కూర సూపర్గా ఉంటాయండి రుచి. మరి ఇగురు కూర అయితే ఇంత అన్నంతో అంత కూర వేసుకుని తినేయచ్చు అనమాట. తక్కువ కూరతో ఎక్కువ అన్నం కలుస్తుంది, భలే రుచిగా ఉంటుంది. ఇంక gummadikaya డప్పలం తీయ తీయగా, పుల్ల పుల్లగా, జ్యూసీగా, మరి ఎప్పుడు వేసుకుని తిన్నా కొత్త టేస్ట్లా ఉంటుందన్నమాట. బోర్ కొట్టదనమాట, అంత బాగుంటుంది. ఎవరైనా సరే ఇష్టపడతారండి. ఒక్కసారి చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి కార్తీక మాసంలో. ఫస్ట్ ఒక గుమ్మడికాయని తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా రెండు ముక్కలు చేసుకోండి. నేనైతే ఇక్కడ పెద్ద gummadikaya కాబట్టి పావు ముక్కతో ఇగురు కూర, పావు ముక్కతో డప్పలం చేసి చూపిస్తున్నాను. ఈ గుమ్మడికాయతో తీయాల్సింది ఓన్లీ గింజలు మాత్రమే, మిగిలిందంతా అలాగే వేసేస్తాము. ఆ గుజ్జుతోనే కట్ చేసుకోవాలి ఈ కూరలోకి ముక్కలు, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇవి ఇగురు కూరకి. ఇంకా డప్పలంకి ముక్క సైజు కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. ఈ మాత్రం సైజు ఉంటేనే ఆ టేస్ట్ అన్నమాట. ఇంక ఇగురు కూరలోకి ఏం కావాలో చూద్దాము. ఇవి మామూలుగా gummadikaya ముక్కలు తీయగానే ఉంటాయండి. ఇంకా ముగ్గుతే ఇంకా తీయగా ఉంటుందన్నమాట. కొంచెం వేసామన్న పేరుకి వేస్తే సరిపోతుంది బెల్లం. అలాగే తెల్ల నువ్వులు తీసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు మనం పొడి వేసుకుంటామన్నమాట. అందుకోసం నేను కప్పుడు తీసుకున్నాను, కొంచెం మాత్రమే వేస్తాం ఈ కూరలో. ఇంకా పచ్చిమిరపకాయలు 6 మిరపకాయలు తీసుకుని మధ్యలో కట్ చేసుకోండి. ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే పోపులు కూడా రెడీ చేసేసుకుని ఇంకా స్టవ్ వెలిగించేసి కళాయిలో చాయ్ నువ్వులు వేసేసుకోండి. చిన్న మంట మీదనే వేయించుకోవాలి. కొంచెం చిటపటలాడగానే 6 ఎండుమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎంత చిన్న కట్ చేసుకుంటే అంత బాగుంటే అంత బాగా వేగుతాయి అన్నమాట. గింజలు కూడా బాగా వేగి రుచి బాగుంటుంది. అలా చిన్న మంట మీదనే చక్కగా వేయించేసుకోండి. ఇలా దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి చక్కగా వేగినాయి కదా, ఎండుమిరపకాయ కూడా బాగా పొడైపోతుంది. అంత బాగా వేయించుకోవాలన్నమాట. ఇంకా చల్లారిన తర్వాతన మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకోండి సరిపడినంత. ఇంక మిక్సీ పట్టేసుకోండి. మరి పొడిగా అయితే రాదు, ఇలా ముద్ద ముద్దగానే వస్తుంది. మరి నువ్వులు కూడా నూనె కాబట్టి ఇంకా ధనియాలు జీలకర్ర అవి వేసుకుంటే కొంచెం పొడిగా వస్తుంది అనమాట. అవి అవసరం లేదు. ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేసుకుని స్టోర్ చేసుకుంటే చక్కగా ఆనపకాయ వేపుల్లోని బీరకాయ వేపుల్లో లాస్ట్లో వేసుకుంటే భలే ఉంటుంది టేస్ట్. ఇంకా పోపుల్లో ముందు ఆవాలు వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని మంచిగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక 3 ఎండుమిరపకాయల ముక్కలు వేసుకుని కరివేపాకు వేసి వేయించుకోండి. ఫస్ట్ ఇగురు కూర వండుతున్నాము. ఒక అర స్పూన్ ఇంగువ వేసుకుని చక్కగా వేయించేసి ఒక్క నిమిషం పాటు ఈ ముక్కలు వేసేసుకోండి, gummadikaya ముక్కలు. ఒక్కసారి అలా కలిపేసుకుని పసుపు వేసుకోండి. పావు స్పూన్ పసుపు వేసేసుకుని వేసామన్న పేరుకి ఒక అర స్పూన్ కారం వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు ఇగురు కూరలో కారం. తగినంత కళ్ళుప్పు వేసేసుకోండి.
ఇప్పుడు చిన్న టీ కప్పు నీళ్ళు వేసుకోండి, సరిపోతాయి. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ చిన్న ముక్కలే కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. అడుగుకే వేసుకోవాలి నీళ్ళు, మునగకూడదు ముక్కలు. ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఇలా మూత తీసి చూసుకోండి. చక్కగా ముక్క ఇలా మెత్తబడిపోతుంది. బాగా మెత్తగా అయ్యే వరకు కాకుండా ఇలా ముక్క ముక్కలాగే ఉండగానే పచ్చిమిరపకాయలు అలాగే బెల్లం వేసేసేయండి. ఇప్పుడు ఈ ముక్కలకి మంచిగా బెల్లం పడుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎక్కువ కాదు, ఒక అర గ్లాస్ కానీ గ్లాస్ కానీ వేసుకోండి. మీకు ఇగురు కూర ఏ విధంగా కావాలో ఆ విధంగా దాన్ని బట్టి వేసుకోండి. ఒక 5 నిమిషాలకి మనకు ఆ బెల్లం వల్ల కూడా నీరు తేరుతుందనమాట. ఇప్పుడు మనం వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి వేసుకోండి. ఈ కూరకు సరిపడా ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ఈ మాత్రం కూరకి. మిగిలింది మనం మిగిలిన కూరలో వాడుకోవచ్చు. గుత్తి వంకాయ కూరలోనైనా, వేపుళ్ళలోనైనా, అనపకాయ వేపుడు, బీరకాయ వేపుడులో బాగుంటుంది. చక్కగా ఒక్కసారి అలా కలిపేసుకోండి. ఆ నువ్వుల పొడి ఒక్క 2-3 నిమిషాలు మగ్గితే మంచి రుచి వస్తుందన్నమాట కూరకి. ఇంకేంటి, ఇలా సర్వ్ చేసేసుకున్నాము, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ గుమ్మడికాయ డప్పలం, అదేనండి గుమ్మడికాయ పులుసు చేస్తున్నాను. ఈ గుమ్మడికాయ ముక్కల్లోకి ముందు చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా చింతపండు నానబెట్టుకుని ఇప్పుడు ఇందులోకి పులుపుకు తగ్గ బెల్లం వేసుకుంటేనే ఈ గుమ్మడికాయ డప్పలం టేస్ట్ అండి. పులుపుకి తగిన విధంగా చింతపండు ఎంత ఉందో అంత ముక్క బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అలాగే బియ్యం పిండి ఒక 2 స్పూన్లు ఇలా నీటిలో వేసి కలిపేసుకోండి, బాగుంటుంది. బియ్యం పిండి కాంబినేషన్తో గుమ్మడికాయ పులుసు బాగుంటుంది. అలాగే చిక్కదనం కూడా వస్తుందన్నమాట పులుసుకి. చక్కగా ఇప్పుడు గిన్నె పెట్టేసుకుని నూనెలో ఎక్కువ నూనె వేసుకోవాలి ఇందులోని గుమ్మడికాయ డప్పలంకి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ముందులాగే ఇంగువ మాత్రం మెయిన్ అండి ఈ కూరల్లో, గుమ్మడికాయ కూరలోను కందబచ్చలి కూరల్లోను చక్కగా ఇంగువ వేసేసుకుని ఒక స్పూన్. అప్పుడు వేయించుకున్న తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసేసుకోండి. ఇందులో కూడా కొంచెం పసుపు, అలాగే కారం ముందు కూర మీద కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఈ పులుసుకి. ఒక స్పూన్ కారం పడుతుంది. అలాగే తగినంత కల్లుప్పు వేసేసుకుని వాటర్ వేసేసుకోండి. ఈ ముక్కలు మునిగే వరకు వేసేసుకోవచ్చు వాటర్, ఎందుకంటే పులుసు కదా డప్పలం కాబట్టి మనకు జారుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ వేసేసుకుని ఒక 10 నిమిషాలు చెక్ చేసుకోండి. ముక్క ఉడికిపోయింది. చక్కగా పచ్చిమిరపకాయలు వేసేసేయండి. ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. ఇందులో ఒక 6 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టేసి వేసేసుకుని చక్కగా చింతపండు నానబెట్టింది గుజ్జు తీసి వేసేసుకోండి. అలాగే బెల్లం ముక్క కూడా వేసేసేయండి. పులుపు బెల్లం ఈ పచ్చిమిర్చి కారంతో మంచిగా ఉడుకుతుంది అనమాట. ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసేస్తాను నేను. చక్కగా ఒక 10 నిమిషాలు మరగాలన్నమాట. పులుసు బెల్లం బాగా కలిసి చక్కగా పచ్చిమిరపకాయ కూడా బాగా ఉడికిపోయింది. కలర్ మారిపోయింది చూసారు కదా. ఈ విధంగా ఉడికించుకోండి. చూడండి జారుగా ఉంది కదా, బాగా నీళ్ళుగా ఉంటే బాగోదన్నమాట ఇది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం నీళ్ళు ఉన్నాయి కదా, అదే బియ్యం పిండి నీళ్ళు ఉన్నాయి కదా, చక్కగా పిండి కలుపుకున్న నీళ్ళు వేసేసుకోండి.
చక్కగా మీ కన్సిస్టెన్సీ చూసుకొని చిక్కగా ఉంటుంది, బాగుంటుంది. దించిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది కాబట్టి కొంచెం జారుగా ఉండాలి. ఆ నీళ్ళు వేసిన తర్వాత కొంచెం ఇలా మరగాలన్నమాట. మనం మళ్ళీ నీళ్ళు యాడ్ చేసాం కదా పిండితో పాటుగా, అందుకోసం చక్కగా ఇలా మరగబెట్టండి. ఒక్క 5 నిమిషాలు అయితే మనకి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అలా మరిగిపోతుంది. ఇంకా వెంటనే ఇలా తిరగబడిన తర్వాతనే దించేసుకోవడమే. చాలా సింపుల్గా వండుకున్నాము కదా, మరి ఎక్కువసేపు ఏమో అవ్వదు. ఈ gummadikaya ఉడకడానికి తొందరగానే ఉడికిపోతుంది. మరి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఎలా వండాలో చూసారు కదా. ఈ కార్తీక మాసంలో చక్కగా ఈ gummadikaya డప్పలం చిక్కగా చేసుకుని టేస్ట్ చేయండి. అలాగే gummadikaya ఇగురు కూర నువ్వుల ఫ్లేవర్తో వండి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. ఇందులో పచ్చిమిర్చి కూడా వదలకుండా ఖచ్చితంగా తినేస్తారు. మరి పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు ఈ gummadikaya ఇగురు కూర. ఎందుకంటే ముక్కలు కనిపించవు, పప్పులా ఉంటుంది కదా, కలిపి పెట్టేస్తే అబ్బాయి ఏం కూర అని ఇష్టంగా తినేస్తారనమాట. gummadikaya డప్పలం మనకు వచ్చినప్పటికీ ఆ పులుపు బెల్లంతో భలే ఉంటుందండి టేస్ట్. నేనైతే ఒక 2-3 రోజులు అలాగే ఉంచుకుని వేసుకుంటాను అనమాట. ఎందుకంటే అది కొంచెం పులుపు వేస్తాం కదా, పాడవదనమాట. తర్వాత రోజు కూడా చాలా బాగుంటుంది. అలాగే నడుము నొప్పి, కాలు నొప్పులు ఉన్న వాళ్ళకి మాత్రం ఇది కూర వేయకపోవడమే మంచిది. అంటే ఒక్కొక్కసారి కొంతమందికి gummadikaya తింటే పడదు అంటూ ఉంటారు కదా, వాతావరణం అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం పెట్టొద్దండి. ఎందుకంటే ఇది కాలు నొప్పులు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఇది వేసుకుంటే పడని వాళ్ళకి తింటే కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. సో అలాంటి వాళ్ళు అవాయిడ్ చేసేయండి. మరి మిగిలిన వాళ్ళందరూ టేస్ట్ చేసేయండి, మిస్ అవ్వద్దు అసలు. ఎప్పుడు టేస్ట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయండి. నేను తినేది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అంత బాగుంటుందని చెప్పడం కోసం. సో మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని చూపిస్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని టేస్ట్ చేయాలండి మన లైఫ్లో. అలాంటి టేస్ట్లో ఈ gummadikaya డప్పలం, gummadikaya ఇగురు కూర, కంద బచ్చలి కూర ఇలాంటివి అనమాట. అలాగే పనసపొట్టు కూర కూడా చాలా బాగుంటుంది. సో మరి మన ఛానల్లో ఉన్న ఈ కూరలన్నీ చక్కగా ఒకసారి వాచ్ చేసేయండి, టేస్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి షేర్ అవుతుంది. యూట్యూబ్ వాడు మరికొంతమంది చూసే విధంగా స్ప్రెడ్ చేస్తారనమాట. సో ఈ వీడియోని వైరల్ చేయండి. Thank you. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను మీ ముందుకి. Until then bye, take care, thank you, have a nice day.